ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా. 1000వ నామం లలితాంబిక. లలితానామాన్వితమైన జగజ్జనని, సకల లోకాలను మించి ప్రకాశించే కోమల స్వరూపమే లలితానామం. లోకాతీతమైన తేజస్సు, లాలిత్యము, మాధుర్యము, గాంభీర్యం, విలాసము, శోభ, స్థైర్యము, ఔదార్యము ఆ మాతకు ఈ 8 దివ్య గుణాలు ఉంటాయి. ఇవన్నీ లలిత పదానికి అర్థాలే. అందుకని శ్రీమాత పేరు లలిత. సంస్కృతంలో మా తల్లిక అనే పదం ఉంది. దీని అర్థం శ్రేష్టమైన అని అర్థం. ఉదాహరణ గోమాత తల్లికి అనగా శ్రేష్టమైన గోవు అని అర్థం. ఈ మా తల్లిక పదంలోని మొదలు చివర ఉన్న మా కా అక్షరాలకు మధ్యగా ఉన్న పదమే తల్లి. ఈ తల్లి పదంలో తా కారం అనే లీ కారం ఒక లా కారం ఉన్నాయి. ఈ మూడు తారుమారైతే లలిత అనే పదం వస్తుంది. జన్మనిచ్చే మాతృస్వరూపిణిని తెలుపడానికి తెలుగు భాషలో పైన వివరించిన తల్లి అనే పదాన్ని తీసుకోవటం తెలుగువారి అదృష్టం. మిగిలిన వారికంటే మన తెలుగువారికి లలితాదేవి మరింత దగ్గరైన తల్లి అనవచ్చును. లలిత ప్లస్ అంబిక లలితాంబిక అనే నామం ఎవరికి లేదు, ఒక్క ఆ తల్లికి తప్ప. ఆ లలితాంబికకు సంబంధించినవే ఇంతకు ముందు చెప్పిన నామాలన్నీ. సకల లోకాలను మించిన ప్రకాశించే కోమలస్య రూపమే లలిత. ఋషులు దర్శించి ధృవపరచిన నామమే లలితాంబిక. ఓంకారపూర్వకముగాని మంత్రము నిష్ఫలము. ఓంకారపూర్వకముగా ఉచ్చరించిన శక్తివంతమైన మంత్రము అవుతుంది. శ్రీమాత్రే నమః.